మీరు కేఎల్ రాహుల్ గురించి మనం చెప్పుకోవాలి. బ్యాటింగ్ ఆర్డర్ మార్చారు మళ్ళీ. అంటే ఇంగ్లాండ్తో వన్డేలో, third వన్డేలో ఫిఫ్త్ పొజిషన్లో వచ్చాడు.
Yeah
నిన్న బంగ్లాదేశ్ మీద మళ్ళీ సిక్స్త్లో వచ్చాడు. సో ఏదైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా? పాకిస్తాన్ మ్యాచ్లో కూడా ఇటువంటి ప్రయోగాలు గంభీర్ కంటిన్యూ చేస్తాడు అనుకోవచ్చు, అక్షర్ పటేల్ని ముందుకు పంపించి మళ్ళీ.
సి ఛాన్సెస్ ఉన్నాయి, లేకపోలేదు. It depends because Gautam Gambhir I think he's one man who believes in left and right combination లాగా అనిపిస్తున్నాడు.
ఎస్
మనం తను కేకేఆర్ లో ఉన్నప్పుడు కూడా అదే చూసాం, even for that matter Border Gavaskar ట్రోఫీలో కూడా అదే చూసాం, ఇంగ్లాండ్ తో సిరీస్ లో కూడా దాన్నే ప్రయత్నించిండు. So there is a high chance, అంటే ఆపోజిట్ లో ఏ సిచ్యువేషన్ ఏ కాంటెక్స్ట్ లో వికెట్స్ కోల్పోతున్నారు, ఆ మిగిలిన బౌలర్లు ఆపోజిషన్ టీంలో ఏ బౌలర్కి ఎన్ని ఓవర్స్ బౌలింగ్ మిగిలి ఉన్నాయి, సో ఇవన్నీ కూడా కన్సిడరేషన్ లోకి వస్తాయి. But I think he will still stick to that. Gautam Gambhir ఆ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కి స్టిక్ చేసే ఉంటాడు, స్టిక్ అవుతూనే ఉంటాడు. అక్షర్ని కూడా ముందుకు పంపించేందుకు ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మీరు చూడండి టాప్ ఆర్డర్లో వన్ అండ్ టూలో Shubman Gill, Rohit Sharma and then Virat Kohli and then Shreyas Iyer and then K L Rahul.
yes
So ఎక్కడ కూడా మనకి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అనేది లేదు. సో ఎప్పుడైతే ఆ స్లైట్ గా ఒక లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ కనుక పంపిస్తే కొంచెం బౌలర్స్ ఆ లైన్ ని డిస్టర్బ్ చేసేందుకు ఛాన్స్ ఉంటుంది.
లేదు.
But it is not necessary and it is not mandatory.
okay
ఖచ్చితంగా లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ని పంపించాలని ఏం లేదు, just to disturb the rhythm and line of the opposition team.
Okay అయితే బౌలింగ్ కాంబినేషన్ ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు? అంటే యాజ్ యూజువల్, అంటే మొన్న కూడా రీసెంట్గా ప్రెస్ కాన్ఫరెన్స్లో రోహిత్ శర్మ మేము ఐదుగురు స్పిన్నర్లని మీరు అందరూ అంటున్నారు కానీ we only take two spinners, మిగిలిన అందరూ స్పిన్ ఆల్రౌండర్స్. సో ఆ విధంగా చూసుకున్నా కూడా మళ్ళీ జడేజా, అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్.
Yeah
సో కుల్దీప్ ని డ్రాప్ చేసి వరుణ్ చక్రవర్తిని తీసుకుంటారా అనేది ఒక డౌట్ ఉంది. ఎందుకంటే వరుణ్ చక్రవర్తి కంటే కుల్దీప్ లాస్ట్ మ్యాచ్ లో is wicket less.
see I think it depends. ఎందుకంటే మీరు అన్నది కూడా valid point. There are chances Varun చక్రవర్తిని తీసుకునే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ బ్యాటింగ్ టీం చాలా వీక్ గా ఉంది. వీక్ గా ఉంది ఎందుకంటున్నా అంటే రీసెంట్ టైంలో అంత పెద్ద ఫామ్ లో లేరు కాబట్టి. And that too when you're bringing someone who is very mysterious, ఒక బౌలర్ అన్ని రకాలుగా లెగ్ స్పిన్ అంటే అదే యాక్షన్ తో leg spin ball away from the batter into the batter, googly అన్ని రకాలుగా బౌలింగ్ చేస్తాడు కాబట్టి. అండ్ పాకిస్తాన్ ప్లేయర్స్ ఎప్పుడు ఆడలేదు కూడా Varun Chakravarthy.
Yes
If I'm not wrong maybe twenty twenty one World Cup under sorry T twenty World Cup తప్పించి అప్పుడు తనని సెలెక్ట్ చేసినారు, if I'm not wrong.
yes yes
Yeah, so I think there are chances Kuldeep ని కాకుండా వరుణ్ చక్రవర్తిని తీసుకునే ఛాన్సెస్ కూడా లేకపోలేదు.
ఓకే అయితే ఫాస్ట్ బౌలింగ్ కాంబినేషన్ లో షమి తన పెర్ఫార్మెన్స్ తను ఇచ్చాడు. ఖచ్చితంగా పాకిస్తాన్ మ్యాచ్ కూడా అతనికి అతనే కీ రోల్. అయితే సెకండ్ పేస్ బౌలర్ గా అర్షదీప్ కి లేదా హర్షిత్ రాణా మధ్య పోటీ ఉంది. హర్షిత్ రాణా ఫస్ట్ మ్యాచ్ లో కూడా ఇంప్రెస్ చేశాడు. బట్ అర్షదీప్ కి ఛాన్స్ ఉంటుంది అనుకోవచ్చా పాకిస్తాన్ మ్యాచ్ లో?
సో మనము జనరల్లీ ఇలాంటి ఐసీసీ టోర్నమెంట్స్ లేదంటే మల్టీనేషనల్ టోర్నమెంట్స్ వరల్డ్ ఈవెంట్స్లో మీరు ఒకసారి ఒక విన్నింగ్ కాంబినేషన్తో స్టార్ట్ అయిన తర్వాత it is very tough for any coach or the captain to go with other team.
సో ఆ విన్నింగ్ కాంబినేషన్ డిస్టర్బ్ చేయడం ఎందుకు? అండ్ that మీరు ఇందాక అన్నట్టు కుల్దీప్ ప్లేస్ లో వరుణ్ చక్రవర్తి అని, అండ్ ఇప్పుడు హర్షిత్ ప్లేస్ లో అర్ష్దీప్ అని. సో అలా two multi like two changes very highly impossible, రెండు చేంజ్లు చేయడం. వరుణ్ చక్రవర్తి ఏంటంటే కొంచెం ఛాన్స్ ఉంది, ఎందుకంటే బ్యాటర్స్ ని కొంచెం ఇబ్బందికరంగా పెట్టి బౌలింగ్ చేసే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి.
కాబట్టి.
హర్షదీప్ సింగ్ చూస్తే యా హర్షదీప్ సింగ్ చూస్తే టీ ట్వంటీలో ఇండియాకి హైయెస్ట్ వికెట్, ఇండియాలో ఇండియాకి number one T twenty bowler. But when it comes to fifty over format, I think తను అంత ఎఫెక్టివ్గా ఉన్నాడని టీమ్ మేనేజ్మెంట్ నమ్మట్లేదు అనుకుంటా బహుశా. అందుకే ఇప్పటి వరకు తనకు ఎక్కువ అవకాశాలు రాలేదు టీ ఫిఫ్టీ ఓవర్ ఫార్మాట్లో కావచ్చు. టెస్ట్ క్రికెట్ అయితే I don't think he has, I mean, debut కూడా చేయలేదు Harshit, sorry Arshdeep.
Yes. Harshdeep.
So so it is very difficult, ఎందుకంటే కొంతమంది ప్లేయర్స్కి ఒక ఫార్మాట్ చాలా చక్కగా సూట్ అవుతుంటుంది. సో మీరు టీ ట్వంటీలో నాలుగు ఓవర్లు వేస్తారు, ఐపీఎల్లో నాలుగు ఓవర్లు వేస్తారు, అదే ఫిఫ్టీ ఓవర్కి వచ్చే వరకు పది ఓవర్లు బౌలింగ్ చేయాలి.
Yes.
So it is going to be very difficult. అంటే కొన్నిసార్లు దాని ప్లేయర్స్లో క్యాపబిలిటీ ఉన్నా కూడా they are not ready for that format లాగా ఉంటారు.
Okay.
చూడ్డానికి మనకు అందరికీ రెడీ ఉన్నారు, ఆడొచ్చు, ఫర్ టెన్ ఓవర్స్ బౌలింగ్ చేయగలడా అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయగలడు. But how much effect he's bringing to the team అనేది చాలా ఇంపార్టెంట్.
Yes.